మేము ఇప్పుడైతే ఈ రివర్ని దాటుతున్నాం, ఎందుకంటే అవతల watermelons ఉన్నాయని చెప్పారు ఊర్లో వాళ్ళు. ఇదిగోండి మా మాంకి కూడా ఉన్నాడు, మేము మాంకి గారిని తీసుకుని వెళ్తున్నాము.
ఎందుకురా బాలా దిగు బాలా.
చాలా గొయ్యిలా ఉంది ఇది. ఆల్రెడీ ఇక్కడ ప్రొక్లేన్ ఇసుక ఎత్తి చూద్దాం ఎంత లోతు ఉంటుందో. అమ్మ
ఉందా?
ఇదిగోండి అవతలకైతే వెళ్తున్నాము. అలా వెళ్ళలేకపోయాము, చాలా లోతు ఉంది అదైతే. వాటర్ చూసారు ఎలా ఉందో. ఇవన్నీ ప్రొక్లేన్లు ఆల్రెడీ ఇసుకని మాఫియా చేసాయి. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక పుచ్చ పోద ఉంది, వాటర్ మెలన్ ఇది, వాటర్ మెలన్ ట్రీ.
వంకాయ ఎలాగ ఉంది ఫ్రెండ్స్?
వంకాయలో ఉంది, చాలా చిన్నది, ఇంకా టైం ఉంది చాలా, ఇంకా పెద్ద అవడానికి అయితే. చాలా అంటే చాలా ఉన్నాయి ఇక్కడ మొక్కలు అయితే మాత్రం, కానీ కాయలే దొరకట్లేదు ఎక్కడ. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ ఒక మొక్క అయితే ఉంది. ఈ ఇక్కడ ఒక పుచ్చకాయ అయితే కనిపించింది, పర్లే బాగానే ఉంది, నార్మల్ సైజే. ఇదిగోండి ఇక్కడ చాలా అంటే చాలా మొక్కలు ఉన్నాయి. చూసారా, ఇదైతే వెరైటీగా ఉంది పుచ్చకాయ, మేము ఎప్పుడు చూడలేదు ఇలాంటిది. మీరు ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి.
కాయ్ కాయ్
ఆనపకాయలాగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఆనపకాయలో ఉంది ఇదైతే.
ఫ్రెండ్స్ ఇది ఒకటి కుళ్ళిపోయింది ఫ్రెండ్స్, మాకు బొక్క అండి ఇది కాయ,
ఇదిగోండి ఇదైతే కుళ్ళిపోయింది, చూడలేదు ఎవరు చూడలేదు, వదిలేశారు.
మాకు లాస్ అండి.
మొత్తానికైతే మేము సాధించాం, మాకైతే ఒక మంచి కాయ దొరికింది. ఇది పండు ఇది చూసారా, సౌండ్ డిఫరెంట్గా ఉంది. ఇక్కడ ఒకటి ఉంది. అండ్ మొత్తానికైతే తీసాము, ఒక కాయ దొరికింది మాకైతే. చూసారా బాగుంది. season అయిపోయిన తర్వాత దొరికింది కాయ. ఇంకా చాలా ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి కొంచెం. వాటి నెక్స్ట్ టైం అయితే వస్తాం మేము, అప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో తీసి మీకు పెడతాం. subscribe చేసుకోండి ఫ్రెండ్స్. చెప్పాను ఫ్రెండ్స్ ఇది కాయ అని, కానీ మా వాడు వినలేదు. వేస్ట్ ఇది అంతే.
ఇప్పుడు కూర చేసుకుంటాడు.
ఇంకా ఇది పచ్చడి చేసుకుని తినడమే, ఇంక దేనికి పని చేయదు. సూపర్ ఫ్రెండ్స్, లైట్ పింక్ ఇది.
చెప్తే అర్థమవలేదు.
ఈ కలర్ ఇంతే పుచ్చకాయలు, ఇది కలర్, ఇది ఇది కలర్. సైడ్ పెట్టండి జాగ్రత్తగా. వంద పది వంద వద్దండి రెండు బొక్క మాకు.
పుట్టిన
ఇప్పుడు మేము రావడం వెళ్ళడం వేస్ట్ ఇది అంత
నడక వేస్ట్.
కాయలు ఇవన్నీ.